దొండకాయ కారం చేస్తున్నా. ఇట్లా నిలువుగా ఘాటు పెట్టుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకో. దొండకాయ కారానికి మినపప్పు, కొద్దిగా పసుపు, మెంతిపిండి, కారం కదా కొద్దిగా మెంతిపిండి పడుతుంది, జీలకర్ర, ఆవాలు, ఆవ నూనె ఉంటుంది కదా అవి, ఇవి కొద్దిగా వేగాలి. ఇంగువ. ముక్కలు ఉడికినా చూసారా మంచిగా. వీటిని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ చూసారా తొందరగా వేగిపోయినాయి. దీంట్లో రాక్ సాల్ట్ ఉప్పు ఎక్కువ ఉంటుంది. రెండు చెంచాలు ఉప్పు, నాలుగు చెంచాల కారం. ఇది రెండు మూడు రోజులు ఉంటుందండి. ఆయిల్లో డీప్ చేయకుండా ఉడకబెట్టుకొని కారంలాగా, అందుకే ఇక్కడ వేయించేదన్నమాట. వాటర్ ఏదైనా ఉంటే కూడా పోతుంది. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో, చాలా బాగుంటుంది. కొద్దిగా ఇది మగ్గాలి. దొండకాయ కారం రెడీ అనమాట. దొండకాయ, బెండకాయ, వంకాయ, బీరకాయ ఇలా చేసుకోవచ్చు. పొట్లకాయ కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. అవి కూడా చేసి చూపిస్తాను. ఆయిల్ అనేది ఉండదు. డీప్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది.